ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న కూటమి పార్టీలలో రెండు ప్రధానమైనటువంటి పార్టీలది, ఆ ప్రధానమైనటువంటి పార్టీ నాయకులది ఒక్కొక్కరిది ఒకే ఒక్కో తీరు. ఒక ముఖ్య నేత ఏమో నోరు తెరిస్తే లిక్కర్ గురించి మాట్లాడతారు. ఏం రెండు పెగ్గులు వేసుకుంటే తప్ప లిక్కరు, లిక్కర్లో రేట్లు మీకు అందుబాటులో ఉంచుతాను, రెండు పెగ్గులు వేసుకోండి, ఊరు వరకు అందుబాటులో ఉంచుతానని. ఆ పబ్బులేమో, ఆ బార్లేమో అర్ధ అర్ధరాత్రి రెండు మూడు వరకు తెరిచి పెట్టుకోవచ్చు అని చెప్పి అంటారు. ఊర్ల వరకు బెల్ట్ షాపులు అంటారు. డైరెక్ట్గా మద్యం గురించి, రెండు పెగ్గులు వేసుకోవడం గురించి, దాంట్లో క్వాలిటీ గురించి, అదేదో వీళ్ళు ఇచ్చే మద్యం తాగితే ఆయుష్ పెరుగుతుంది, అదేదో ఏమంటారు అమృతం అని చెప్పి ఫీల్ అవుతూ ఉంటారు. సో ఆ ముఖ్య నేత అలా మాట్లాడుతూ ఉంటే ఇంక వాళ్ళ నాయకులు ఏం చేస్తారు, లిక్కర్ కోసం ఇంకా కింది స్థాయి వరకు కనుక సిండికేట్లు, దోపిడీ, ఎంఆర్పి మీద ఎక్కువ మాట్లాడుకోవడం. ఇంకెక్కడ చూసినా కనుక ఒక ఒకరిదేమో ఈ లిక్కర్ బాధ, ఇంకొక ఆయనది సినిమా బాధ. ఆయనేమో సినిమాల్లో ఉన్న సినిమాటిక్కే, రాజకీయాల్లో ఉన్న సినిమాటిక్కే, ప్రభుత్వంలో ఉన్న సినిమాటిక్కే, ఆయన అడిగేసేది సినిమాటిక్కే, అడుగు తీసేది సినిమాటిక్కే. మొత్తం ఆయన ప్రభుత్వంలో భాగమున్న పార్టీ నడిపిన అంతా సినిమాటిక్కే. అధికారం దేనికి ఉపయోగించుకుంటారు అంటే సినిమా టికెట్ ధరలు పెంచుకునేకి, టికెట్ వెయ్యి రూపాయలు పెట్టుకునేకి, ఏలంపాటలు లక్ష లక్షలు పెట్టుకునేకి. మళ్ళీ ఆయన అక్కడైనా ఇక్కడైనా అంతే, మళ్ళీ కత్తులు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, కత్తులు పట్టుకొని సినిమా ఫంక్షన్లలో తిరుగుతూ ఉంటారు. ఏదంతా సినిమాటిక్. ఆయనే సినిమాటిక్ ఉంటే వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళది అదే పరిస్థితి. ఆ ఈరోజు సినిమా అయింది, ఆ రేపు సినిమా రిలీజ్ అయింది, రండి మనోళ్ళందరూ ఈ థియేటర్ దగ్గర రండి. ఇంకా వాళ్ళ మంత్రులు అయితే ఆ రండి సమీక్షలు చేసి నువ్వెన్ని టికెట్లు అమ్మినావు, నువ్వెన్ని టికెట్లు అమ్మినావు, నువ్వెన్ని టికెట్లు అమ్ము, మనకి ఎక్కువ డబ్బులు రావాలి, నువ్వు అమ్ము, ఎవరెవరు ఎన్ని అమ్మారో మాకు రిపోర్ట్లు ఇవ్వండి. వీళ్ళ మంత్రుల సమీక్షలు. వీళ్ళ నాయకులేమో అడ్వర్టైజ్మెంట్, రండి రండి అందరూ ఆ థియేటర్ దగ్గర రండి, మీకు టికెట్లు ఇస్తాం, ఈ థియేటర్ దగ్గర రండి టికెట్లు ఇస్తాం, మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చి కొనండి టికెట్లు, ఎక్కువ మీరు కొని వేరే వాళ్ళకు చూపించండి. ఆ పార్టీ నాయకులు ఇదొక తంతు. ఒకరేమో లిక్కర్ గురించి, మందు తాగే గురించి లెక్చర్లు ఇస్తారు, ఇంకొకరేమో ఈ సినిమాటిక్ దీని గురించి ఇది. సరిపోయారు ఇద్దరు అనేది ఏదో ఫుల్ ఫేమస్ మేముంటుంది కదా, సరిపోయారు ఇద్దరును అని. వారే ఒక్కరైనా సీరియస్గా సిన్సియర్గా రైతుల కష్టాల మీద, వాళ్ళు పెట్టిన పెట్టుబడికి పెట్టుబడులు కానీ తిరిగి రాకపోవడం మీద, మద్దతు ధర లేకపోవడము, యూరియా ధర రాకపోవడము, లేదు ఒకరైనా కనుక ఫీజు రియంబర్స్మెంట్ గురించో, విద్యార్థుల సమస్యల గురించో, వైద్య ఆరోగ్యశ్రీ గురించో, వైద్య విద్య గురించో అసలు ఎక్కడ ఇటువంటి చర్చనే ఉండదు. మందు చర్చ, సినిమాల చర్చ, ఏం దాపురించిందా నిజంగా.